అందరికీ నమస్కారం. Welcome to MAHESHVAR CREATIONS YouTube channel. ఒకానొక అడవిలో మూడు పందులు ఉండేవి. మూడు చిన్న పందులు తమ సొంత ఇళ్ళు నిర్మించుకున్నాయి. మొదటి పంది గడ్డితో తన ఇంటిని, రెండవ పంది కర్రలతో తన ఇంటిని, మూడవ పంది ఇటుకలతో తన ఇంటిని నిర్మించింది. మూడో పంది కష్టపడి పనిచేస్తున్నందుకు మొదటి రెండు పందులు నవ్వుకున్నా మూడో పంది పట్టించుకోలేదు. తన ఇల్లు మరింత బలంగా మరియు సురక్షితంగా ఉందని అతనికి తెలుసు. ఒకరోజు ఒక పెద్ద చెడ్డ తోడేలు వచ్చి మొదటి రెండు పందుల ఇళ్లను పేల్చివేసింది. వారు మూడవ పంది ఇంటికి పరిగెత్తారు మరియు అతను వాటిని లోపలికి అనుమతించాడు. తోడేలు మూడవ పంది ఇంటిని కూడా పేల్చివేయడానికి ప్రయత్నించింది, కాని అతను చేయలేకపోయాడు. మూడవ పంది తన ఇంటిని ఇటుకలతో నిర్మించింది మరియు అది తోడేలు పేల్చివేయడానికి వీలు లేకుండా చాలా బలంగా ఉంది. నీతి: కష్టపడి పనిచేయడం వల్ల ఫలితం ఉంటుంది మరియు నిజమైన స్నేహితులు అవసరమైన సమయంలో ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. Please like and share to friends and family members. Subscribe to MAHESHVAR CREATIONS.